నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వైఎస్సార్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి విచ్చేశారు. ముందుగా ఆయన లబ్ధిదారులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఎమ్మెల్యే చెక్కులు అందజేశారు. అనంతరం మేకపాటి మాట్లాడారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పెట్టుకున్న పొత్తుపై తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. గతంలో నరేంద్ర మోదీని చంద్రబాబు తీవ్రంగా విమర్శించిన విషయం ప్రజలందరికీ తెలుసునని గుర్తు చేశారు. కుటుంబాన్నే చూసుకోలేని వ్యక్తి దేశాన్ని ఏం కాపాడుతాడని పవన్ కళ్యాణ్పై సెటైర్లు వేశారు. ప్రజలందరి ఆశీస్సులు, దీవెనలతో మళ్లీ జగనన్నే ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అవుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో ఈరోజు నాలుగోసారి మన అర్హత ఉండే మహిళలందరికీ మన ముఖ్యమంత్రి గారి మొదలుపెట్టిన చాలా అద్భుతమైన స్కీమ్. అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలందరికీ ఎవరికైనా అర్హత ఉంటే మాత్రం వాళ్ళకి ఒక పెట్టుబడిలా ప్రభుత్వం నుంచి ఇచ్చి వాళ్ళ సొంతంగా ఏమన్నా వ్యాపారం మొదలు పెట్టాలన్నా కానీ, లేకపోతే ఇంకేమన్నా ముఖ్యమైన కార్యక్రమాలకి ఏమన్నా ఖర్చు పెట్టుకోవాలన్నా కానీ ఆ విధంగా ఒక వ్యవస్థ తీసుకొచ్చేసి పెద్ద పెద్ద కంపెనీల్ని మల్టీనేషనల్ కంపెనీలతో టైఅప్ చేసి రకరకాలుగా బిజినెస్లు ఈరోజు మహిళలు మొదలుపెట్టారు. మనం ఉమెన్ ఇన్ వర్క్ ఫోర్స్ అని చెప్పేసి మన నేషనల్ కవరేజ్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఈరోజు దాదాపు నంబర్ టాప్ ఫైవ్లో ఉంది. టాప్ ఫైవ్లో ఉమెన్ ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉందన్నమాట. అది మెయిన్గా ఈ స్కీమ్ ద్వారా జరిగింది. ఈ స్కీమ్ని మిగతా రాష్ట్రాలు కూడా కాపీ కొట్టి రీసెంట్గా మధ్యప్రదేశ్లో మన శివరాజ్ చౌహాన్ గారు వచ్చి లాడ్లా బెహన్ అని చెప్పి మొదలుపెట్టారు. ఈ విధంగా ఒక్కొక్క స్కీము దాని వెనకాల ఎంతో పెద్ద ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారు మిగతా రాష్ట్ర చీఫ్ మినిస్టర్స్ కానీ నాయకులు కానీ దాన్ని కాపీ చేసుకొని అక్కడ కూడా ప్రజలకు అవసరం అని చెప్పేసి ఎంతో మన గొప్పగా ఈ పరిపాలన తీసుకొచ్చారు. కాబట్టి మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. ఈ స్కీమ్ ద్వారా దాదాపు ఆత్మకూరు టౌన్కి మహిళలందరికీ ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు పది కోట్ల రూపాయలు వాళ్ళకు పెట్టుబడిగా ఇవ్వడం జరిగింది. నేను మొత్తం పట్టణం అంతా తిరిగి చూశాను కాబట్టి మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా వాళ్ళ సొంతంగా వాళ్ళ సొంత కా కాళ్ళ మీద నిలబడేటట్టు వాళ్ళు కూడా ఎవరి మీద ఆధారపడకుండా డబ్బులు సంపాదన చేసే వ్యవస్థ తీసుకొచ్చారు. కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి తప్పకుండా దీవిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే రాష్ట్రం కోసం అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అంటే మీరు గత ఐదు సంవత్సరాల హిస్టరీ తీసుకుంటే ఇదే చంద్రబాబు గారు వచ్చి మోడీ గారి మీద ఏం మాట్లాడారు మీరు అందరు విన్నారు. అంటే మీ దగ్గరే రికార్డింగ్ ఉంది కాబట్టి ఆయనకి అంత పనికిరాని మనిషి అని, ఈ దేశంకే ఒక శాపం అని రకరకాలుగా చెప్పారు. అసలు ఆయనకి పర్సనల్గా కూడా అటాక్ చేశాడు. వాళ్ళ సొంత కుటుంబాన్ని చూసుకోలేని మనిషి మొత్తం దేశాన్ని ఏ విధంగా చూసుకోని చెప్పి చాలా చెప్పారు. ఆ రోజు ఆయన నా రాష్ట్ర గురించి ఏం ఆలోచన చేయలేదా? అంటే ఆ రోజు చేసిన ఆలోచన ఈరోజు వేరా? అంటే రెండు వేల పంతొమ్మిదిలో మన వాళ్ళు రాష్ట్రం గురించి ఏం ఆలోచించలేదా? ఈరోజు ఎందుకు మారింది సడన్గా? వ్యక్తి ఒకటే కదా, పాలసీ ఒకటే కదా, ఆయన ఏం మారలేదు కదా. మన పవన్ కళ్యాణ్ కూడా కూడా పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఆయన కూడా ఏం మారలేదు కదా. అవి ఏమీ మారకుండా సడన్గా వీళ్ళందరూ కలిపి రాష్ట్రానికి బాగు చేయాలని చెప్పి పొత్తు పెట్టుకున్నారు. అంటే దాంట్లో క్లియర్గా ఏముందంటే అసలైన పొత్తు ఆయన మర్చిపోయాడు. ప్రజలతో పొత్తు పెట్టుకోవడం, ప్రజలు మంచి చేస్తే వాళ్ళు అప్పుడు దీవిస్తారు. అట్లాంటి పరిస్థితి లేదు కాబట్టి లేదు కాబట్టి మిగతా వాళ్ళతో ఎంత పొత్తు పెట్టుకోవాలని చూసుకుంటున్నారు తప్ప ఆయన సొంత డెవలప్మెంట్ కోసం కానీ రాష్ట్రం మాత్రం కాదు. రాష్ట్రంగా నిజంగా అంత గొప్పగా ప్రేమ ఉంటే ఆయన పార్టీని బీజేపీతో మర్జ్ చేసుకోమని చెప్పండి, అది ఇంకా సులభం కదా. కానీ వాళ్ళందరికీ ఏం అర్థం కావట్లేదంటే మీరందరూ ఆయనకు కూడా తెలుసు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒక పది సీట్లు తగ్గుతాయని చెప్పి ఆయనకు తెలుసు. అయినా కానీ పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే సెంటర్లో ఒక ఇన్సూరెన్స్ పాలసీగా అంత మాత్రమే కానీ ఇంకా ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఆ ఆలోచనలు లేరు. ఆయన కూడా అర్థమైంది. ఆయన మేనిఫెస్టోలో కూడా మన ముఖ్యమంత్రి గారు పెట్టిన మేనిఫెస్టోనే కాపీ చేశారు. సో ఈ మేనిఫెస్టోనే ప్రజలకు బాగుంది, బాగా జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు ఆయన కూడా నమ్ముతున్నాడు కాబట్టి. కానీ ప్రజలు ఎందుకు తీసుకుంటారు? ఇచ్చే ఆయన్ని పెట్టుకుంటారు కానీ ఏదో చెప్పి ఆయన్ని ఆల్రెడీ ఒకసారి మోసం చేశారు కాబట్టి వాళ్ళు ఆయన దీవించారని చెప్పేసి ఆయన కూడా తెలిసిపోయింది. ఒకటి మాత్రం ఖాయం, ఈ ఎలక్షన్ తర్వాత ఉండే టీడీపీ వాళ్ళు పోయినసారి ఎంపీలు ఏ విధంగా బీజేపీలో జాయిన్ అయినారో ఇక్కడ కూడా మిగిలిపోయిన టీడీపీ ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళందరూ బీజేపీలో జాయిన్ అయ్యడం ఖాయం. బీజేపీకి మాత్రం ఈ పొత్తుతో అన్ని విధాలుగా లాభం జరిగిందని చెప్పి చెప్పొచ్చు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.